రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. మొదటిసారిగా వీడియోని చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సొరకాయ మరియు పొట్లకాయ పంటలలో నాక్రో శక్తిని ఉపయోగించి అధిక దిగుబడిని పొందిన శేషాద్రి గారి ఆనందాన్ని వారి మాటల్లోనే విందాం.
పూర్తిగా ఎండింగ్ స్టేజ్లో నాక్రో బయోటెక్ వల్ల శక్తి అనే ఫర్టిలైజర్ యూజ్ చేశాను. యాక్చువల్గా తీసేయాలనుకున్నాం ఈ తోటని, కానీ ఇప్పుడు మెరుగైన నాక్రోబయోటిక్ శక్తి యూజ్ చేసిన తర్వాత పంట నాణ్యత, నెక్స్ట్ పంట దిగుబడి అనేది పెరగడం జరిగింది. 20-25 మూటలు, 25 బ్యాగ్స్ వస్తున్న ప్లేస్లో 70 నుంచి 80 బ్యాగ్స్ దిగుబడి అనేది తీయడం జరిగింది. ఇది పొట్ల. ఇది మొత్తం ఎండింగ్ స్టేజ్, 3 మంత్స్ నుంచి కటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. వేసిన ఫస్ట్ కటింగ్స్ వచ్చిన విధంగా తోట మారడం జరిగింది. ఈ నాక్రోబయోటిక్ వల్ల శక్తి యూజ్ చేయడం వల్ల కాయ నాణ్యత కానీ దిగుబడి కానీ గణనీయంగా పెరగడం జరిగింది. దీనికి అంతటికి కారణమైన నాక్రోబయోటిక్ ఎంప్లాయ్ ప్రీతికా గారికి ధన్యవాదాలు.
మీరు కూడా మీ పంటలలో అధిక దిగుబడిని పొందాలి అని అనుకుంటున్నారా? మీరు పెట్టిన పంటలలో ఏవైనా సమస్యలను ఎదుర్కొంటున్నారా? అయితే వాటి పరిష్కారాల కోసం వెంటనే కింద స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్లను సంప్రదించగలరు. నాక్రో బయోటెక్ వారు మీకు 24/7 అందుబాటులో ఉంటారు. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.